అందరికీ నమస్కారం ప్రత్యేకించి నిన్న సోమిరెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది ఆయన వ్యాఖ్యల్లో సారాంశం నేను గమనించింది ఏంటంటే అధికారులకి ప్రభుత్వం ఉంది తందే అధికారం అటువంటిది నేను చెప్పినటువంటి వాళ్ళని మీరు కేసుల్లో పెట్టకపోతే వాళ్ళ మీద కేసులు నమోదు చేయకపోతే నేను ధర్నా చేస్తా నేను మిమ్మల్ని ఇబ్బంది పెడతా అని హెచ్చరింపు ద్వారా అనిపించింది నాకైతే అనిపించింది ఏమిటంటే అసలు సోమిరెడ్డి అనేటువంటి వాడికి ఒరే మనం ఇంత మాట్లాడితే మన నోట్లో ఎవడన్నా ఊస్తాడేమో అనేటువంటి సిగ్గు కూడా లేకుండా విత్తలు విడిగా చివరికి చంద్రబాబు నాయుడు దగ్గరైనా తేల్చుకుంటాను అని నేను నేనేదో కొన్ని కాగితాలు చూపిస్తే ఆధారాలతో సహా ఆయన కప్పిన కాగితాన్ని తెప్పించాను నేను కాగితాన్ని ఏం చెప్పాడు ఏం అనేది ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయాల్సింది ఏమిటి అంటే ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంది తెలుగుదేశం పార్టీ చేతిలో ఉంది నువ్వు అనేక సందర్భాల్లో నా మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేసావు ఎన్నికలకు ముందు చేసావు తర్వాత చేసావు నీకు ధైర్యం ఉంటే నేను అనేక సందర్భాలు చెప్పినట్టుగా నీకు దమ్ముంటే నువ్వు విచారణ చేయించి దానిలో ఇదిగో ఈయన పాత్ర ఇది అని చెప్పి చెప్పి నిర్ధారించేటువంటి దమ్ము ధైర్యం నీకుందా అని చెప్పి చెప్పి పదే పదే అడుగుతున్నాం ఏ ఒక్క సందర్భంలో కూడా ఇదిగో ఇది ధైర్యంగా నేను దీనిలో గోవర్ధన్ రెడ్డి పాత్ర ఉంది అని చెప్పి చెప్పి చెప్పగలిగాను అంటే అది ఎక్కడ కనిపించటం లేదు శూన్యం ఈరోజు నువ్వు చూపించినటువంటి ఆధారం ఇది సిగ్గుండాలి ఈ ఆధారాన్ని గురించి మాట్లాడడానికి నీకు అసలు సిగ్గు అనేది నీకు లేదనుకో సిగ్గు శరమ లేనటువంటి జన్మని ఇది నీ ఆధారం ఇది దీంట్లో ఏముంది పాపం నువ్వేదో గొడవ చేస్తే సెప్టెంబర్ ఇరవై తేదీ ఆ డీడి పోతా పోతా కాగితం ఇచ్చిపోయాడు ఈ కాగితం ఏం రాశాడు తెలుసా నీకేమి ఇంగ్లీష్ ఏమో మాట్లాడితే ఇంగ్లీష్ మాటలు మాట్లాడుతుంటే ఇంగ్లీష్ చదవడానికి చేతగానే అదవైపోతు దీంట్లో ఏముంది అయ్యా జయప్రకాష్ పవర్ వెంచర్స్ కి ప్రతిమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ కి మేము పర్మిషన్ ఇచ్చాము ఆ ఇచ్చినటువంటి పర్మిషన్ లో అక్కడ ఊర్లో ఉండేటువంటి సురేష్ కుమార్ రెడ్డి కూడా కలిపి ఎక్స్ట్రాగా ఎత్తారంట అంటే ఇచ్చింది ఒప్పుకుంటున్నారు మేము పర్మిషన్ ఇచ్చాము వాళ్ళు ఎక్సైజ్ ఎత్తారు ఆ ఎక్సైజ్ ఎత్తి దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నాడు కాబట్టి ఆయన పేరు జోడించి ఆయనకి ఇచ్చాడు ఈయన ఏం దాంతో పాటు గోవర్ధన్ రెడ్డి పేరు కూడా జోడించడం లేదేమని అడుగుతున్నాడు అసలు ఇది ఇచ్చినప్పుడు మామూలుగా వెంటనే ఇది హైకోర్టులో వేస్తే ఫస్ట్ డీడీ సస్పెండ్ అయిపోతాడు పాత డీడీ ఎందుకు ఏ రోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఒక జీవో ఇచ్చారు దాంట్లో ఏముంది ఏ రోజు ఎవరు ఎంత ఎత్తారు అనేటువంటిది సాయంకాలానికి నువ్వు నోటిఫై చేసి లెక్క ఇవ్వాలా అని ఎప్పుడెప్పుడుదో ఎప్పుడెప్పుడుదో చేసి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చామని చెప్తున్నాడు పర్మిషన్ ఉంది కానీ ఇల్లీగల్ గా ఎత్తారు ఇల్లీగల్ గా వీళ్లతో పాటు వీళ్లతో కలిసి పలాను ఆయన ఎత్తేయడో అని చెప్పి కాంట్రాక్ట్ ఒకరికి ఇచ్చిన తర్వాత ఆయన దగ్గర ఊరు ఎత్తే ఉంది కాంట్రాక్ట్ కంపెనీ కదా బాధ్యత సిగ్గు లేకుండా ఈ పేపర్ ఒకటి చూపించి ఆయన ఆధారాలతో సహా బయటపడ్డాడు ఈ పేపర్ నీ దగ్గర ఉండేది సిగ్గుమాలిన నీ పేపర్ చూపించిన పేపర్ ఇది దేముంది దీంట్లో పోతే వాడు ఉద్యోగం బాధ్యత ఎవరైతే డిడీ నోటీస్ ఇచ్చాడో బాధ్యత లేకుండా అతను ఉద్యోగం పోవడం తప్ప ఎవరన్నా ఉపయోగం ఉండేటువంటి పని ఉందా ఇట్లాంటి పావు పనులు పనులు చేయడం నీకు అలవాటే పని బ్రతుకే నీ మనిషి సోమిరెడ్డి బ్రతుకెట్టాడిది సోమిరెడ్డి మనిషి అనేటువంటిది సోమిరెడ్డి ఒక మనిషి సోమిరెడ్డి ఒక బ్రతుక ఇట్లాంటి కాగితాలు ఎత్తుకొని తిరిగబడ్డాడు బుద్ధి అయినా ఉండాలి బుద్ధి జ్ఞానం లేనటువంటి వాడివి నేను చెప్తున్నా నీ ఏంది ఈ కాగితం ఆ కాగితం చూపించి గోవర్ధన్ రెడ్డి మీద కేసులు పెడతానంటే నీ అమ్మ కొట్టుడు ఉంది కదా దాన్ని మేము వదిలేస్తాం అనుకుంటున్నాం నేను నిన్ను విడిచిపెట్టను విడిచిపెట్టే పనే లేదు నువ్వేమన్నా అనుకుంటున్నావో దొంగ కేసులని దొంగ కేసులకి అరెస్టులకి జైలుకి భయపడను అయితే నువ్వేదన్నా ఇలో మాట్లాడుతున్నావు కదా అని ప్రయత్నం చేస్తే రేపు ప్రభుత్వం మారిన తర్వాత నువ్వు మంచం మీద పడినా కూడా నేను వదిలిపెట్టినా కదా లేకపోతే జైలు వేస్తారు కదా నువ్వు మంచం మీద ఉన్న ఎత్తుకుని వస్తారు నేను గుర్తు పెట్టుకుని నువ్వు అనుకుంటున్నావేమో నీ ఉద్దేశం ఏంది సాధారణంగా నువ్వు చాలా చెప్పావు అన్ని లావాదేవీలన్నీ సాయంకాలానికి అల్లీపురం ఇంట్లో జరుగుతున్నాయి ఆ ఇంట్లో ఇంకా కాస్త ఆ ఇంటికి పేరు పెట్టాలంటే ఆ ఇంటికి సంబంధించి పూర్తిగా వివరాలు సేకరించాలని చెప్పాం ఎందుకంటే కుటుంబ సభ్యుల మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి గబక్న నీకేముంది సికుమనుడు నువ్వేం పెద్ద పడిచుకునేటువంటి వాడువి కాదు కానీ ఇంట్లో ఉండేవాడు బాధపడతారు కాబట్టి ఆ ఇంట్లో పూర్తి విషయాలు కనుక్కున్న తర్వాత దానికి ఏం పేరు పెట్టాలనేటువంటి దాని మీద ఆ ఇంటికి కూడా పాపం సోమరెడ్డి అల్లీపురం ఇంటికి కూడా పేరు పెట్టడానికి ఒక అవకాశం నేను అనేక సందర్భాల్లో చెప్పాను నువ్వేం చెప్పావు గత ప్రభుత్వంలో ఈరోజు మరలా చెప్తున్నా నీకు గుర్తు చేస్తున్నా అయ్యా గోవర్ధన్ రెడ్డి భూములకు సంబంధించి రకరకాలైనటువంటి చేశానండి భూములకు సంబంధించి ఏం జరిగింది దాని మీద విచారణ చెయ్యి ఇరిగేషన్కి సంబంధించి వాళ్ళు ఏదో గెలిచినట్టుకుంటారు సర్దుకున్నట్టుకుంటావు తర్వాత నువ్వు చెప్పేటువంటి దాంట్లో ఎక్కడైనా ఒక స్పష్టత ఉందా ఒక్కటైనా నువ్వు నిరూపించగలిగావా అక్కడైతే చెప్పావు ఎస్ఎన్ఏ డిస్టల్స్ లో గోవర్ధన్ రెడ్డికి వాటా పోతుందని గవర్నమెంట్ వచ్చిన మానే పాపం పీల్చి అడిగారంట వాళ్ళు చెప్పుతో కొట్టారు నేను మేము ఊరికి లేదు నీకు ఇచ్చేది లేదని చెప్పి అమలు మూతి మూసుకొని గమ్ముకుండవు కాబట్టి మేము నిన్ను అడిగేది ఏంది నువ్వు ఎక్కడైనా ఒక పాత్ర ఇదిగో ఈయన పాత్ర ఇది అని రుజువు చేయి ఏమి ఇబ్బంది లేదు ప్రభుత్వం నీ చేతిలో ఉంది అలా కాకుండా నేను ముఖ్యమంత్రి దగ్గరికి పోతాను నేను వాళ్ళ దగ్గరికి పోతాను నేను ఏళ్ళ దగ్గరికి పోతాను మీరు వాళ్ళని పెట్టలేదు ఏళ్ళని పెట్టలేదు నువ్వు బెదిరిస్తే అసలు నీ వాళ్ళకం చూస్తే ఎటుందంటే నువ్వు ఊసోడు కాబట్టి సరిపోయినావు కానీ ఏదన్నా పలం కండగానే నీకు పెక్క మీద కానీ ఉంటే నువ్వే కాకి డ్రెస్ చేసుకుని ఒక టోపీ పెట్టుకొని లాటి ఎత్తుకుని వచ్చే తోడుకుండా మమ్మల్ని అరెస్ట్ చేయడానికి మేము పోలీసులు గెలిచే అవసరం లేదు ఈ జిల్లాలో తమరే పరిగెత్తే తదుకుంటారా పక్క పక్కగా ఆ లాఠీతో సహా పడిపోతామని చెప్పి ఆ భయం ఉంది కాబట్టి నువ్వు అందుకని నువ్వు నీ పని కాని అధికారులు బెదిరించడం బ్లాక్మెయిల్ చేయడం రకరకాలైనటువంటి పనులు చేస్తున్నావు అందుకనే నేను నీకు మరలా ఒక ఛాలెంజ్ విసురుతున్నా నా మీద నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏదైనా సరే ఎటువంటి విచారణకైనా నేను సిద్ధంగా ఉన్నా కాబట్టి నీకు ధైర్యం ఉంటే నీకు ధైర్యం ఉంటే నువ్వు రుజువు చేయించు ఇదిగో పలానా దాని మీద అని నేను చెప్పా పొదలకూరుకు సంబంధించి లేౌట్ల దగ్గర నువ్వు డబ్బులు తీసుకున్నావు మూడు కోట్ల రూపాయలు వాస్తవమా కాదా యాష్ ఫ్లై యాష్ బల్కర్లలో నువ్వు కుమ్మే మాట వాస్తవమా కాదా నువ్వేం చెప్పావు అది నోరా లేదా అది మోరా తెలియని పరిస్థితి ఎందుకు ఆ మాట అంటున్నానంటే మీడియా సాక్షిగా నువ్వు మాట్లాడినటువంటి మాటలేంది పొదలకూరులో మండల కేంద్రంలో విపరీతమైనటువంటి లేఅవుట్లు వేసి దోచుకున్నారు గోవర్ధన్ నటి ఆ గోవర్ధన్ నటి బినామీని మీద చర్యలు తీసుకోవడానికి ఎందుకు ఆగిపోతున్నావు ఎందుకు నువ్వు చర్యలు తీసుకోలేకపోయావు నేను అడుగుతాను కదా నా బినామీల మీద నీ చర్యలు తీసుకోవడానికి నీకు భయం ఏంది ఏం అడ్డం వచ్చింది అంటే వాళ్ళ దగ్గర కక్కిన కూడు పాపం వాడెవడో కష్టపడి సంపాదించుకుంటే వాడు కక్కినటువంటి ఆ కూటుని తినేటువంటి వాడు నువ్వు మీద ఒక బ్రతుక డబ్బులు తీసుకోలేదు వాళ్ళ మీద కేసులు పెట్టావు పని ముందు విరి చేసుకో ఎందుకు మధ్యలో ఆగిపోయావు చెప్పు సమాధానం చెప్పు నేను చెప్పా సూరాయపాడలో వంద కోట్ల రూపాయలు ఇసుక రుజువు చేస్తాం ఈరోజు మామూలుగా అందరూ కలెక్టర్ దగ్గర నుంచి జాయింట్ కలెక్టర్ దగ్గర నుంచి రివర్ కన్సర్వేటర్ ఈ దగ్గర నుంచి అందరు ఇబ్బంది పడతారు ఈ రోజు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కు లెటర్ పెడుతున్నాం దాని మీద కోర్టులో కేసులు వేస్తాం ఏ విధంగా అయితే నువ్వు అక్రమంగా చేసి సంపాదిస్తున్నావో వంద కోట్ల రూపాయలు స్కెచ్ ఏదైతే వేసావో దాని గురించి బట్టబయలు చేస్తాం కాబట్టి నీ మీద నా మీద ఉన్నటువంటి ఆరోపణలు రుజువు చేయి ప్లేయాక్స్ బల్కర్లు ఉడై పాపం ఆ జన్ కోసం ఈ ఉద్యోగం రేపు నీతో పాటు ఎందుకంటే ఈ మాట చెప్తున్నానంటే నీకు పాపం చాలా రోజుల తర్వాత గెలిచావు నువ్వు నేను రెండు సార్లు నీ మీద గెలిచా గెలిచిన తర్వాత ప్రభుత్వం వచ్చింది మంత్రిని అయ్యా ఆ టైంలో నువ్వు చేసినటువంటి పాపాలు నీరు చెట్టు కింద మిషన్ తో చేయించి మాన్యువల్ కింద పెట్టుకుని డబ్బులు తిన్నావు అధికారుల దగ్గర విచారణ అంటే పాపం అధికారులు వచ్చారు పొట్ట చేత పట్టుకునేటువంటి వచ్చేటువంటి చిరుద్యోగులు ఉంటారు పాపం ఉద్యోగం మీదనే బ్రతికేటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళు వచ్చి అయ్యా పొరపాటు జరిగింది ఆ రోజు సోమిరెడ్డి చెప్పిన వాళ్ళు మేము చేయగ్యాము కాబట్టి ఈరోజు మేము బలవుతాము అంటే ఒక్కడి మీద కూడా కంప్లైంట్ చేయలే కారణం ఏంటంటే నీలాంటి అవినీతి పరుడు ఆ రోజు మంత్రిగా పనిచేసి వాళ్ళ చేత చేయకూడనటువంటి పనులు చేయిస్తే పాపం నేను విచారణకు ఆదేశిస్తే ఆ విచారణ ద్వారా ఉద్యోగులు ఇబ్బందులు పడతారు నువ్వేముంది జల్సాగా పేరు పెట్టినటువంటి నీ అల్లిపురం ఇంట్లో కూర్చొని జల్సాలు చేసుకున్నావు కానీ ఇబ్బంది పడేదేవుడు ఆ ఉద్యోగ ఇబ్బంది పడతాడని చెప్పి చెప్పి ఒక్క ఉద్యోగం మీద విచారణ రాయాలా లేకపోతే నీ మీద పొంకాను పొంకాలుగా నాకు సంబంధించినటువంటి వందలు ఉన్నాయి నీ మీద ఎంక్వైరీ చేయించాలంటే ఆ వందలన్నీ కూడా నేను మరలా ఈ రోజు చెప్తున్నా ఈసారి ఖచ్చితంగా నీ మీద ఎంక్వైరీ జరగద్ది జరిగిన తర్వాత నీకు సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా బయటపడతాయి కాబట్టి ఈ రోజు నువ్వు ఇవన్నీ చెప్పినట్టుగా నేనేదో కాగితం చూపిస్తే ఆధారాలతో ఆ రుజువు చేసాడు ఏంది దగ్గరుండి ఆధారాలు నీ తలకాయ మట్టి నువ్వేం చేసేది చివరికి దరిద్రుడా చెప్పాలంటే అసహంగా ఉంది అక్కడెక్కడో వరదలు వస్తే విజయవాడలో వరద బాధితుల మీద డబ్బులు దండుకున్నటువంటి నీచుడు ఎవడన్నా ఉన్నాడా నెల్లూరు జిల్లా రాజకీయాల పనికిమాను పనికి మాల్లాడా అంట తీసుకుని ప్రతి ఒక్కరిని ఎవడన్నా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుని తెచ్చియమంటాడు క్యాష్ తెచ్చియమంటాడా లేదా పాలలో పేరుతో చెక్కు ఆ డబ్బులు తీసుకుని తినే ఒక్క రూపాయి నువ్వు వసూలు చేసినటువంటిది నెల్లూరు జిల్లాలో వరద బాధితుల పేరుతో సోమిరెడ్డి వసూలు చేసినటువంటిది నేను చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నా ఒక ఎంక్వైరీ అయ్యి నేను చెప్పినటువంటి వాటి అన్నింటి మీద ఇప్పటికే చాలా సార్లు అడిగా ఒక ఎంక్వైరీ అయి ఎంక్వైరీ చేస్తే చివరికి వరద బాధితుల దగ్గర ఎంత దండాడు ఆ ఏమన్నా ఒక్క రూపాయి వరద బాధితులకు చేరిందా పాపం వాళ్ళ గోరు కొట్టద్ద దరిద్రడా వరద బాధితుల పేరుతో కూడా వదిలిపెట్టకుండా వసూలు చేశావు ఈ రోజు మరలా మల్కొని ఉండవు ఏమన్నా మల్కొని ఉండవు సర్వేపల్లి నియోజకవర్గంలో పాపం ఆయన చెప్పాడు పారదర్శకమైనటువంటి పాలసీ తీసుకొస్తామని చెప్పాడు లెక్కర్ పాలసీ చంద్రబాబు నాయుడు ఈ దరిద్రడు ఏమడుతున్నాడు నాకు ఇరవై పైసలు వాటా ఇవ్వాలా షాపుకి ఐదు లక్షలు ఇవ్వాలంట దాన్ని పక్కన పెట్టుకున్నటువంటి సోడాలా ఏదైనా మామూలుగా మంచినీళ్ళు ఆ ఒకటి ఉంటే అది ఆయనకి అయ్యాలంట ఈ మూడు కండిషన్లు ఉంటేనే మీరు రాండి ఎవడన్నా నీచుడు అనేటువంటి వాడు సరిపేపల నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడన్నా బార్ల మీద డబ్బులు డిమాండ్ చేసినటువంటి నీచి చరిత్ర కలిగినటువంటి శాసనసభ్యుడు ఎవడన్నా ఉన్నాడంటే నువ్వు ఇంతకన్నా నీ చరిత్ర ఉంది నీ బ్రతుక ఎట్లాంటిది నువ్వు సర్వేపల్లి చాలక గూడూరు వెంకటగిరికి సంబంధించినటువంటి మైనింగ్ కాంట్రాక్టర్లు తీసిపోయావు చంద్రబాబు నాయుడు జబ్బుతో కొట్టినట్టుగా నీకు అక్కడ మాట్లాడాడు వాళ్ళందరి ముందు పాప మాట జాత ఒక పది లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ తీసిపోయి మీ అందరికి నేను పర్మిట్లు ఇప్పిస్తాం అందరం కలిసి దోచుకుందాం సిలికా నువ్వు మైనింగ్ కాంట్రాక్టర్లు తీసుకొని చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయిన మాట వాస్తవం కాదు ఏ రోజైనా జీవితంలో ఒక్క మైనింగ్ కాంట్రాక్టర్ నన్ను కలిశాడా రుజువు ఇదిగో మరి మైనింగ్ కాంట్రాక్టర్ నా దగ్గర కనపడ్డే రుజువు ఆ మైనింగ్ కాంట్రాక్టర్లను ఎత్తుకుని చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి ఆయన దగ్గర చెప్తే ఆయన నీ మొహాన్ని కొట్టినట్టుగా ఒక్క నిమిషం కూడా నీకు అపాయింట్మెంట్ లేదు పొమ్మని చెప్పి తరివేశా కాబట్టి నీ బోతిక పెడదనేటువంటి తెలియకుండా నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు ఏదేదో చేస్తున్నావు నేను మరలా చెప్తున్నా దాదాపుగా రెండు కోట్ల రూపాయలు నువ్వు వరద బాధితులకు సంబంధించి వసూలు చేసే ఒక వైట్ పేపర్ వదిలించి నేను తిన్నాను తినలేదని చెప్పి ధైర్యంగా చెప్పు నేను తీసుకోలేదనే మాట చెప్పు అందుకని నువ్వు చెప్పు చాలా విషయాలు చెప్పు బ్రహ్మాండంగా అదటా ఇదట నేను నీకు ఒకటే విషయం డిమాండ్ చేస్తున్నా నువ్వు నా మీద ఆరోపణలు చేశావు నేను నీ మీద ఆరోపణలు చేస్తున్నా నిన్ననే నేను ఎందుకు ఆరోపణలు చేశానంటే ముత్తుకూరు దగ్గరికి వెళ్ళినప్పుడు ట్రాక్టర్లు పోతుంటే కనుక్కొని రా అని చెప్పి చెప్పాను ఎక్కడ దాల్తున్నారని చెప్పి చెప్పి ఎక్కడికైనా దోల్తామన్నారు నువ్వేం చెప్తున్నావు శ్మశానాలకు దాల్తున్నారు ఇళ్లకు దోలుతున్నారు ఏమి శ్మశానాలకు ఇళ్ళకు దోచుకుంటుంటే నువ్వు దానికి సంబంధించినటువంటి ఏం అనుమతులు అవసరం లేదా అనుమతులు తీసుకోవా అక్రమంగా తరలిస్తావా నువ్వు చేసేటువంటి పని ఏంది వంద ట్రాక్టర్లో పది ట్రాక్టర్లు శ్మశానం అనుకో ఎక్కడికో ఇళ్లకో పంపితే తొంభై ట్రాక్టర్లు అమ్ముకుంటున్నావు వాళ్ళు కనుక్కున్నామంటే వాళ్ళు పైనమే చెప్పారు ముతుకూరులో అయితే పదిహేను వందలు చుట్టుపక్కల గ్రామాలు అయితే రెండు వేలు నెల్లూరు లేఅవుట్ కైతే నాలుగు వేలు లెక్కను తోలుతామని చెప్పి చెప్పారు అవునా కాదా ఉందా లేదా దానికి ముతుకూరు చెరువులో అవుతారు అక్కడ ఉన్నటువంటి ఎరగొండ చెరువులో అవుతారు ఒలగమూడి చెరువులో అవుతారు ఎక్కడ పడితే అక్కడ ఎత్తతావుంటే దరిద్రాలు ఈ దరిద్రానికి చెరువులు అన్యాయం అయిపోతున్నాయని చెప్పి చెప్తే దాని మీద వచ్చి వాళ్ళు తిన్నారు వీళ్ళు తిన్నారని చెప్పి నీ నికృష్టుడు నీచుడు డబ్బులు తిన్నటువంటి వాడు సర్వేపల్లి చరిత్రలో ఎవరన్నా ఉన్నాడా కాబట్టి నేను పాపం అయిపోయింది చంద్రమోహన్ రెడ్డి కథ అయిపోయింది ఈ రోజు దాదాపుగా అంతిమ దిశకు వచ్చాడు అంతిమ దిశ అంటే హరిశ్చంద్రలో లో లాగా ఏదో మామూలుగా కర్ర కొండ పట్టుకొని తిరిగినట్టుగా పాపం ఈ పేపర్ పట్టుకొని మీడియా మీడియా ముందు చూపిస్తున్నాడు ఇదిగో ఈ ఖాతా ఈ ఖాయిత నేను చూస్తాను అదే అయిపోయింది అంతిమ దిశలో హరిశ్చంద్రుడు కాటు సీన్ గుర్తుకొస్తుంది ఆయన తమరు చూస్తానని చెప్పి చెప్పి నీ కథ కాటి సీన్కి వచ్చేసింది హరిశ్చంద్రుడు సీన్కి వచ్చేసింది కాబట్టి అటువంటి పరిస్థితుల్లో నువ్వేదో అది ఇది అని చెప్పి చెప్పని చెప్పుకోవడం కాదు నేను కోరుకునేది ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి దుర్మార్గం చంద్రబాబు నాయుడు విమర్శిస్తున్నాడు ఎందుకు విమర్శించడం చంద్రబాబు నాయుడు విమర్శించడం వల్ల తప్పే ఉంది చంద్రబాబు నాయుడు తప్పు చేస్తే విమర్శించా చంద్రబాబు నాయుడు నేను నేరస్తుడు అయిపోతాడా చంద్రబాబు నాయుడు విమర్శిస్తున్నాడు నన్ను విమర్శిస్తున్నాడు అయినా అధికారులు పట్టించుకోవడం లేదంటే అధికారులు ఎందుకు పట్టించుకుంటారు నువ్వు చెప్పినా అధికారులు ఉద్యోగాలు బాగుట్టుకోరు కాబట్టి నేను మరలా విసురుతున్నా విసురుతున్నానే నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఇరికించాలని చూసే ప్రయత్నం చెప్పించాలంటే చాలా ఇబ్బంది పడిపోతారా బాబా నువ్వు తట్టుకోలేవు నువ్వు తర్వాత నువ్వు ఏదైనా వాస్తవం ఉంటే విచారణ చేపించు నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా అనేక సందర్భాల్లో విసిరి మళ్ళా విసరుతుండా నువ్వు దమ్ము ధైర్యం ఉంటే మూడే నీకు ఆప్షన్ ఒకటి నా మీద విచారణ జరిపించి నువ్వు రుజువు చేయి నెంబర్ వన్ ఆప్షన్ నీకు చేత కాలేదన్నావా నేను నీ మీద ఆరోపణలు చేశా నువ్వు నా మీద ఆరోపణలు చేశావు ఇద్దరం వెళ్దాం మ్యూచువల్ కన్సర్ తో సీబీఐ విచారణ వేయండి అని చెప్పి హైకోర్టుకి వెళ్దాం నేను సిద్ధంగా ఉన్నా నువ్వు ఎప్పుడో సమయం టైం చెప్తే నేను తీసుకొచ్చిన అఫిడవేట్ ఫైల్ చేస్తా ఇద్దరం వెళ్లి అయా ఇద్దరం సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పనిచేశాం పనిచేసినటువంటి సమయంలో ఆయన హయాంలో దోపిడీ మీద నేను విమర్శలు చేస్తుండా నా మీద ఆయన విమర్శలు చేస్తున్నాడు ఈ రెండు మీద సీబీఐ విచారణ జరిపిస్తాండి అని చెప్పి చెప్పి ఎందుకంటే నా మీద సీబీఐ విచారణ జరిగింది సీబీఐ విచారణ జరిగినప్పుడు సీబీఐ క్లీన్ చీట్ ఇచ్చింది అప్పటిదాకా పాపం శిక్ష కూడా ఈనేశాడు ఉపాహార కేసా అపాహార కేసో అని చెప్పి చెప్పి ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు చేరి శిక్ష ఉందని చెప్పి చెప్పి పాపం ఈయనే వేశాడు ఈయనే పోలీసు ఈయనే జడ్జి ఈయనే మొత్తం అన్ని కాబట్టి ఈ రోజు నేను నీకు ఇచ్చేటువంటి ఆప్షన్ నెంబర్ వన్ ఆప్షన్ నువ్వు ఎన్క్వైరీ చేయించగలవా ప్రభుత్వం నీ చేతిలో ఉంది లేదనుకుంటే చేత సిద్ధంగా ఉన్నా ఏదన్నా ఉంటే న్యాయస్థానంలో ఎవడన్నా పోతే నీ ముఖం మీద కొట్టాడు ఎత్తుకోపోతే సిబిఐ విచారణకు సిద్ధంగా ఉన్నావా దాని చెప్పు అయ్యా నేను తినలేదు నేను ఈతి మంత్రుడిని సిబిఐ విచారణ చేద్దాం ఈ రెండు కాదంటావా ఎందుకు దరిద్రుడా అక్కడికి వదిలేద్దాం నిన్ను ప్రమాణం చేస్తావా ఇదిగో నేను లేఅవుట్ లో డబ్బులు తీసుకోలే నేను మైనింగ్ గోడ దగ్గర డబ్బులు తీసుకోలే నేను గూడూరుల చిలకూరలో సిలికా మైనింగ్ లో అక్రమ మైనింగ్ చేయలే నేను పోస్టులు అమ్ముకోలే లెటర్లు ఇచ్చి ఏది మామూలుగా ఉద్యోగస్తులకు సంబంధించి డబ్బులు తీసుకోలే ఏదైనా సరే అన్ని కలిపి చేస్తావా లేదు లే కొన్ని రోజున్నా రెండు పని దరిద్రం వదిలేద్దాం ఏదన్నా ఒకటే దాదాపు ఉంటాడేమో మిగతా ఏదైనా చేస్తావా పని ఎదుగు ఈ రోజు ఏదైనా చేస్తావా కాబట్టి నీకు సిగ్గు శరము లజ్జ మానవ అభిమానం అనేటువంటి ఉంటాయి ఏం లేనిటువంటి వాడు ఉన్నవన్నీ వదిలిపెట్టేసినటువంటి వాడి ఓటు తిరిగేటువంటి వాడి కాబట్టి అది ఏదన్నా ఉంటే నీకు నువ్వు సీబీఐ ఎంక్వైరీకి సిద్ధపడితే రా సిబిఐ విచారణ వేద్దాం రేపే పోదాం హైకోర్టుకి నువ్వు సమయం చెప్పు ఎన్ని గంటలకు వస్తావు నేను హైకోర్టుకి అయ్యా మా ఇద్దరి మీద ఉండేటువంటి ఆరోపణల మీద సమగ్రమైనటువంటి విచారణ జరపాలా రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా జరపదాం మనం లో విషయంలో పోయాం కదా అట్టా హైకోర్టుకు పోదామా సుప్రీంకోర్టుకు పోదామా దేని దగ్గర పోదామా ఉంటే నీలాంటి అవినీతి పనులు భయపడతాడు కానీ నీతిగా బతికేటు ఉంటాడు నువ్వు నా మీద సీబీఐ గురించి చెప్పావు రేవు పార్టీ అన్నావుతావు రా దరిద్రుడా రేవు పార్టీ గురించి ఏం మాట్లాడావు ఆ రోజు ఏం చెప్పావు రా ధైర్యమంటే తీసుకురా నాదేదో పాత్ర ఉందన్నావు కదా నేను ఆ రోజు నిన్ను ఛాలెంజ్ విసిరా మరలా ఈ రోజు విసురుతున్నా నీలాగా కక్కిన కూటిక ఆలం అయ్యేటువంటి వాడు భయపడతాడు తప్ప నేను భయపడతానా నీ ఎట్టాంటిది నువ్వు ఎట్లాంటి వాడు అనేటువంటిది అక్కడ శ్రీనివాస మహాన్ దగ్గర ఆడవాళ్ళు అడిగితే చెప్తాడు బ్రతుకు ఎట్టాడుతాడా అనేటువంటి దాన్ని కాబట్టి నీ బ్రతుకు ఎట్లాంటిది నువ్వెట్ట బ్రతికం అనేటువంటి దానికి నీలాంటి వాళ్ళు వంద మంది నీ తాత ముత్తాత జేజనాన్ని దిగు వచ్చినా సరే నన్ను అవినీతి పడడం చెప్పి చెప్పి రుజువు చేయడానికి చాలదు కాకపోతే నీ ఆక్రోశం అంతా ఒరే నేను తింటా ఉంటే అడ్డపడుతున్నాడే కాబట్టి అడ్డపడకుండా ఉండాలంటే ఇతని మీద కూడా విమర్శలు చేయాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి బుద్ధి తప్ప నువ్వు నువ్వే చెప్పావు నీకు చిక్కు శరం ఉంటే లో డిస్టిల ప్యాలెస్ లో నీకు వాటా వస్తున్నాను రుజుజై ఈ రోజు ప్రభుత్వం నీ చేతిలో ఉంది దమ్ము దైవం రుజుజై ఇసకన్నావు ఇసకి సంబంధించి ఒక రేణు కూడా కోవరదీ తెలియకుండా పోతాను నేను నోరా లేకపోతే డ్రైనేజ్ కాలవ తెలియటం లే మనిషి గబ్బే నోరు కంపే అందుకే చెప్తున్నా నీకు సోమిరెడ్డికి చెప్తున్నా నీకు ధైర్యం ఉంటే ఒక్క ఇసుక రేణులో నాకు సంబంధం రుజువు చేయి చేయి అదే నేను చెప్పే ఈ రోజు సొరైపాడానికి సంబంధించి ఆధారాలతో సహా పెట్టాం నువ్వు ఏ విధంగా మైనింగ్ చేస్తున్నావో ఏ విధంగా మనుషులు పంపించావో ఏ విధంగా పర్మిషన్ ఇచ్చినటువంటి వాళ్ళని దిగనేకుండా ఆపావో అన్ని చూసాం కాబట్టి నీ బ్రతుకెట్టాడు అనేటువంటిది అందరికీ తెలుసు కాబట్టి నీ బ్రతికినటువంటి బ్రతుకు నువ్వు బ్రతకుతుండేటువంటి బ్రతుకు అందరికీ తెలుసు కాబట్టి నీలాగా నీచమైనటువంటి అడుకు తినేటువంటి బ్రతుకు బహుశా నాకు తెలిసి ఈ సృష్టిలో ఎవ్వడ బతకడు కాబట్టి నేను గతంలో అనేక సార్లు చెప్పా అయ్యా ఈ జిల్లాలో జరిగేటువంటి విషయాల మీద చంద్రబాబు గారు ఒకసారి మీరు విచారణ జరిపిస్తే మీ శాసనసభ్యుడు ఏ విధంగా ఎమ కుట్టుడు కొడుతున్నాడో అర్థమైపోద్దు మీకు అని చెప్పి చెప్పాం అది ఒకనాటి కుట్టుడు కాదు పాపం ప్రజలు భరించలేకుండా ఇప్పటికే ఈ దెబ్బలు పోయమ్మా ఇదేందరం అయ్యా అని చెప్పి చెప్పి కాబట్టి ఈ కాగితాలు ఒకటి తీసుకుని చూపించి దీని సాక్ష్యాధారం అంటే ఏముంది దీని మీద సాక్ష్యాధారం ఏముంది దీంట్లో నీ మొహం బండా ఏముంది దీంట్లో చూపించా ఏముంది దీంట్లో ఏముంది చూపించా నాకేం అర్థం కదా దీంట్లో అంతా ఆధారాలు దొరికిపెట్టి ఏముంది ఆధారాలు ఏమిగా చేయడం అతను పాపం అయ్యా జయప్రకాష్ పవర్ వెంచర్ లిమిటెడ్ కి ప్రతిమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ కి పర్మిషన్ ఉన్నాయి వాళ్ళు ఇలీగల్ గా చేశారు దాంతో పాటు బతల్ సురేష్ కుమార్ రెడ్డి మాతో పాటు ఉండేటువంటి వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ కాబట్టి ఆయన హస్తం ఉన్నట్టుగా లోకల్ ఎన్క్వైరీలో వచ్చింది కాబట్టి వాళ్ళిద్దరితో పాటు ఆయనతో కలిపి ముగ్గురికి కలిపి షోకాస్ నోటీస్ ఇస్తున్నాం అన్నాడు కాంట్రాక్టర్స్ ఎవరు వాళ్ళ దగ్గర ఉండేది ఏంది నీ విధి విధానాలు ఏంది దాని ప్రకారం నువ్వు ఏ విధంగా రికార్డ్ చేశావు ఏ విధంగా కనుక్కున్నావు ఏ రోజు ఎంత అక్రమంగా తరలించారనేటువంటి రికార్డు ఏమీ లేకుండా ఏదో ఒక రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందలు ఉంది దానికి పెనాల్టీ వేసేసామంటే ఆ నేను తీసుకొచ్చి చూసావా యాభై నాలుగు కోట్ల రూపాయలు దోసేశారు చెప్పి బుద్ధిండాలు నీకు మాట్లాడేదానికి సిగ్గుమాని ఈ ఆ కైతల నేను అనుకున్నాడు అమ్మప్పుడు ఏంటబ్బు ఆధారాలు ఏదారాలు సేకరించాడంటే నా మీద వ్యతిరేకంగా ఎంత బలమైనటువంటి ఆధారాలు సేకరించాడు చూస్తే నోట్లో వస్తాడు కదరా నోట్లో కూట్లో రొంట్లో వస్తాడు కదరా నాయన ఈ కాగితాలు చూస్తే సిగ్గుమాలిన ఈ కాగితాలు దేశమే మాట్లాడను అని చెప్పి అనిపించింది కాబట్టి నేను మరలా మరలా నీకు చెప్పేది ఏంటంటే కాటిసీన్ వద్దు కాటిసీన్ లో గెలిపావు హరిశ్చంద్రుడు కాటిసీన్ లో ఉండవు చివరిగా అంతిమ తీసి నీకు రాజకీయాల్లో నీకు సిగ్గు శరము ఉంటే సిబిఐ విచారానికి నువ్వు సిద్ధమన్నా లేదు ఏదన్నా ఇండిపెండెంట్ ఎంక్వైరీ చేత విచారానికి సిద్ధమన్నా నేను రెడీగా ఉన్నా నువ్వు రెడీగా ఉంటే బయలుదేర్రా పోయి మనం కోర్టు ద్వారా సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేద్దామా రిటైర్డ్ జడ్జి చేత విచారణ చేద్దామా ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నా నా సవాళ్ళను నువ్వు స్వీకరిస్తామని చెప్పి చెప్పి నేను ఆశిస్తూ ఉన్నా